సావుడప్పు కొట్టాలి కానీ పెళ్ళిళ్ళ డీజే కొడతారు చూడు ఆ డీజే కొట్టినట్టు ఈ ప్రసంగం డబ్బా కొడుతూ గవర్నర్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో ఉద్ధరించింది ఏముద్ధరించింది ఎవరిని ఉద్దరించింది నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా దావోసులో లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు అని గవర్నర్ గారు నోటెంబడం మళ్ళొకసారి పచ్చి అబద్ధం చెప్పించారు పోయిన సంవత్సరం మీరు చెప్పిన నలభై వేల కోట్లలో నలభై పైసలు వచ్చినాయా దమ్ముంటే రేపు ప్రభుత్వం శ్వేతపత్రం ప్రవేశపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బడ్జెట్ సమావేశాల్లో పోయిన సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మీరు చెప్పిన నలభై వేల కోట్ల పెట్టుబడులు దావోస్ నుంచి నలభై పైసలన్న వచ్చినాయా దమ్ముంటే ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ప్రవేశ పెట్టండి శ్వేతపత్రం మీ అన్నదమ్ములతో మీరు కుదుర్చుకున్న కాంట్రాక్టులు కాదు స్వచ్ఛ భయో అనే కంపెనీ పెట్టి అనుముల జగదీష్ రెడ్డి అని రేవంత్ రెడ్డి గారి సోదరుడే వెయ్యి కోట్ల పెట్టుబడి పెడుతున్నట్టు బిల్డప్లు ఇవ్వడం కాదు ఇవాళ పెట్టుబడులు తేవడం అంటే ఇవాళ తెలంగాణ నుంచి పెట్టుబడులు తరలిపోతున్నాయి ఇది వాస్తవం కేన్స్ అనే సంస్థ మేమానాడు కష్టపడి మైసూర్ నుంచి పట్టుకొస్తే మూడు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడి ఇవాళ సెమీ కండక్టర్ పరిశ్రమ గుజరాత్కు తరలిపోయింది దొలేరాలో పెట్టుబడి పెట్టింది కార్నింగ్ అనే పరిశ్రమ వెయ్యి కోట్ల పరిశ్రమ మేమానాడు పట్టుకొస్తే ఈరోజు తమిళనాడుకు పోయింది ఆ పరిశ్రమ చెన్నైలో పెడతా ఉన్నారు అదేవిధంగా ప్రీమియం ఎనర్జీ అనే కంపెనీ పదిహేడు వందల కోట్ల పెట్టుబడి సోలార్ కంపెనీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి తరలిపోయింది వాస్తవాలు ఇట్లా ఉంటే లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు లక్షా డెబ్బై తొమ్మిది వేలు కాదు కదా లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్లు కాదు కదా ఈ ప్రభుత్వం ఎంత అసమర్థ ప్రభుత్వం అంటే కొత్తగా ఒకరు కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చే పరిస్థితి లేదు వీళ్ళ ఆర్ఆర్ ట్యాక్సులు వీళ్ళ కమిషన్లు వీళ్ళ దాడికి తట్టుకోలేక నిర్మాణ రంగం కుదేలైపోయింది రియల్ ఎస్టేట్ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది ఇప్పటికే నిర్మాణ రంగం పూర్తి స్థాయిలో లో పడిపోయిన పరిస్థితి ఇంకోవైపు ప్రభుత్వమే స్వయంగా చెప్తా ఉంది ఇప్పటి వరకు తమ ఫిజికల్ టార్గెట్లు రీచ్ కావడం లేదని బడ్జెట్లో కూడా చెప్తారని అనుకుంటా ఉన్నాం కాబట్టి పరిస్థితి ఏమో ఇట్లా ఉంటే ప్రతి పదం గవర్నర్ గారితో ఈరోజు చెప్పించింది అబద్ధం ప్రతి మాట ఈరోజు గవర్నర్ గారి నోటంబడ వచ్చింది అసత్యం ప్రతి వాక్యం పచ్చి మోసం మరి మోసం చేసింది ఇవాళ తెలంగాణ ప్రజల్ని మాత్రమే కాదు గవర్నర్ గారిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది గవర్నర్ గారిని కూడా అవమానించింది ఇంకొక మాటలో చెప్పాలి అంటే దశ దిశ ఏది లేని కేవలం ఒక డబ్బాలో గులకరాలు లేచూపితే ఎట్లయితే సౌండ్ వస్తుందో అట్లాంటి అది పరిస్థితి తప్ప ఇంకొక మాట కూడా లేదు ఇంకా దారుణమైన మాట బీసీలను కులగన్న పేరుతో వంచి అవమానించి ఈ మాట మేము అనలేదు ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ గారంటే ఆయనని కూడా సస్పెండ్ చేసి పారేసినారు మీరు ఎట్లా తగ్గిస్తారయ్యా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వేలో ఆనాడు యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఈరోజు నలభై ఆరు ఎట్లయితారని చెప్పి ఒక ఎమ్మెల్సీ గారు అడిగితే ఆయనను తీసుకుపోయి పార్టీలో సస్పెండ్ చేస్తారు ఇవాళ మేమనడం కాదు కదా రాష్ట్రంలో ఒక్క బీసీ సంక్షేమ సంఘం మీ లెక్కలు కరెక్ట్ అంటుందా ఒక్క బీసీ బిడ్డ మీ లెక్కతో ఏకీభవిస్తున్నాడా అదేవిధంగా మీ ఎమ్మెల్సీలు మీ ఎమ్మెల్యేలైనా కనీసం వాళ్ళైనా ఏకీభవించే పరిస్థితుందా ఇవాళ కులగణన పేరుతో బీసీలను వంచించి వాళ్ళను కూడా మోసం చేసి వాళ్ళ సంఖ్య కూడా తగ్గించి వాళ్ళను ఉద్ధరించినట్టు సోషల్ జస్టిస్ అని ఇవాళ గవర్నర్ గారు నోటెంబడ అబద్దాలు చెప్పడం అంటే నిజంగా కూడా సిగ్గు అదేవిధంగా కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి రుద్ది కాంగ్రెస్ తల్లిని సెక్రటేరియట్లో పెట్టి రాహుల్ గాంధీ తండ్రిని సెక్రటేరియట్ ముందు పెట్టి అదేదో గొప్ప పని చేసినట్టు తెలంగాణకు వాళ్ళేదో ఉద్ధరించినట్టు సిగ్గు లేకుండా మాట్లాడుతున్న ఈ ప్రభుత్వానికి మేము చెప్పేది ఒకటే కాంగ్రెస్ తల్లిని రాహుల్ గాంధీ తండ్రిని మంచిగా భద్రంగా ప్యాక్ చేసి భవన్ పంపిస్తాం మూడేళ్ల తర్వాత తప్పకుండా ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ గవర్నర్ గారి ప్రసంగం ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజలను వంచడమే కాకుండా ప్రజలను మోసం చేయడమే కాకుండా గవర్నర్ గారి ప్రతిష్టను కూడా తగ్గించిందనే మాట కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ రెడీ అంటే మేము రెడీ రాష్ట్ర గవర్నర్ గారి ప్రసంగంలో ఈరోజు రా సభరాగం ఏదైనా విషయాలు చెప్తుందేమో లేజా లో ఈ రోజు రాబోయే బడ్జెట్ లో ప్రభుత్వం ఏదైనా ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై విషయాలు వీలుతుందేమో చార్ సో లేజా ఏవైతున్నాయి రాబోయే బడ్జెట్